భీష్మ పితామహుల్ని వసంత పంచమి రోజున రథం నుంచి పడగొట్టడం సూచనే అవుతుంది మొత్తం క్షత్రియులందరూ పడిపోవడానికి. కానీ నువ్వు భీష్మ పితామహుల్ని రథం నుంచి ఎలా పడగొడతావు?
ఆగో Suryaputra Karna, కథలు వినిపిస్తున్నాయి. నువ్వు క్షత్రియులందరికీ తలమానికమైన దిగ్గజాన్ని రథం నుంచి పడగొట్టడానికి పథకం వేస్తున్నావట.
నేను మొత్తం క్షత్రియులందర్నీ వాళ్ళ స్థానాల నుంచి పడగొడతానని ప్రతిజ్ఞ చేశాను.
ప్రతిజ్ఞ చేయడానికి ముందు ఏదైనా ప్రణాళిక వేశావా?
ప్రణాళికలు పిరికి వాళ్ళు వేసుకుంటారు, కానీ శూరులు వీరులు మార్గాన్ని ఎంచుకుంటారు. నాకు ఆనందంగా ఉంది వృషాలి. నా ఈ పరాజయం నీకు ప్రేరణ అయ్యింది.
ఏంటి, నిజంగానే నేను జీవితం ఓడించేసిందా?
నన్ను నా జీవితమేమీ ఓడించలేదు వృషాలి. మహామహితాత్ముడి దౌర్భాగ్యమే నన్ను విజయుణ్ణి చేసింది.
దాని అర్థమేంటి?
ఆచారాలను పాటిస్తారు మహామహితాత్ముడు భీష్ముడు. పిడుగు పడేటప్పుడు అది అన్నిటికంటే ఎత్తైన చెట్టు మీదే పడుతుంది. ఇప్పుడు మహామహితాత్ముడు భీష్ముడి మీద నా నిశ్చయం పిడుగుపాటై పడుతుంది. ఏ రోజున మహామహితాత్ముడు నా రథం నుంచి పడిపోతారో, క్షత్రియుల్లో అత్యంత సమర్థుడైన వ్యక్తి తన స్థానం నుంచి పడిపోతాడు. మరి ఆ రోజున ఏం నిరూపితమవుతుందంటే మన సూతుల సామర్థ్యం క్షత్రియుల కంటే తక్కువేం కాదని.